హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సో ఫైనల్లీ తీహార్ జైలు నుంచి కవిత విడుదలయ్యారు. సో బెయిల్ మీద రావడం జరిగింది. సో దానికే చాలామంది నిజం గెలిచింది అనేటువంటి వీడియోస్, kcr గారు అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో కట్ తీసుకుని కవితకి అది యాడ్ చేస్తున్నారు. సో కొంతమంది ఏంటంటే బెయిల్ పైన వస్తేనే నిజం గెలిచినట్ట, కేసు ఇంకా కొట్టలేదు కదా అని ఇంకొంతమంది వాదిస్తున్నారు. మరి ఈ అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
MLC Kavitha ఫైనల్లీ బెయిల్ మీద బయటకు వచ్చారు. సో మార్చి 15ని ఆవిడని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరిగింది. సో నిన్న విడుదల అవ్వడం జరిగింది. సో దీని గురించి ఏమో కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, ఇంకొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో మీరేమంటారు?
ఫస్ట్ నిన్న మొత్తం ఆ మంద మందనందా వేసుకొని ktr ఊరేగింపుకి వెళ్ళాడు ఎయిర్పోర్ట్లో ఢిల్లీకి. ఏందబ్బా ఈ ఊరేగింపు అనుకున్నారు చాలామంది. అప్పుడే అర్థమైపోయింది, ఓహో పలానా ఆమెకి విడుదల అయ్యే ఛాన్స్ ఉంది, ఈయనకు ముందే తెలిసి ఊరేగింపుకి వెళ్ళాడు. నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ ఈ రోజన్నా ఈమె బయటికి రాలేదనుకో, ఈసారి మేమందరం కలిసి మూకుమ్మడిగా ధర్నా చేస్తామని చెప్పి మందనంతా తీసుకెళ్ళాడు అనుకుందాం. ఒక తలకాయకి కూడా అడ్రస్ లేని తలకాయలు ఈ ఢిల్లీకి ఇక్కడే తెలియదు, ఈ తలకాయలు ఢిల్లీకి వెళ్ళి ఏం చేస్తారో అనుకున్నాం, నవ్వుకున్నాం, సరే పోనీలే ఏదో వాళ్ళ ఆనందం వెళ్ళారు. నెక్స్ట్ మొత్తానికైతే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కవితకి ఇటు ఈడీ తరఫున అటు సిబిఐ తరఫున బెయిల్ అయితే వచ్చింది. ఆవిడేదో బయటికి వచ్చింది, బాగుంది. ఇప్పుడు ఈ మందకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఈ మంద గురించే మాట్లాడదాం. ఈ మంద ఎలక్షన్ల టైంలో కవిత మొహం తీసేసింది వీళ్ళందరూ పోస్టర్లలో, అవునా, అమ్మాయి ఉంటే ఎక్కడ మనం గెలవమో అని చెప్పేసి. మళ్ళీ ఇదే మంద కవిత లోపలున్నా సరే ktr బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేసింది, అవునా. మళ్ళీ ఇదే మంద అంటే వీళ్ళకి ఏం జస్ట్ వీళ్ళ భజన చేసుకుంటూ బతికేస్తున్నారు. ఈయనేమో వాళ్ళని చూసి మురుస్తున్నాడు. ఈయన ఎందుకు ఆ మందని తీసుకెళ్ళాడు అంటే, ఎందుకు kcr ఇప్పటివరకు ఢిల్లీకి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు? ఎయిర్పోర్ట్కి వస్తే అరెస్ట్ చేస్తారన్న భయంతో పోలా ఇప్పటిదాకా kcr అందుకే కూతురిని చూడడానికి వెళ్ళలా.
ktr? ఓకే,
సో ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఆ మంద మందనంతా వేసుకొని గుంపు గుంప తిరుగుతాడు.
ఆయన కూడా హెల్త్ బాగాలేదు కదా kcr గారికి.
ఆయన ఒక డ్రామాలే, ఆయనకు నిజంగా బాగాలేకపోయినా నమ్మే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇంతకుముందు చేసిన డ్రామాలన్నీ పక్కన పెడితే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ktr ఒంటరిగా వెళ్తే ఆమెను బయటికి తీసి ఈయనని ఎక్కడ లోపలేస్తారో అని చెప్పి భయం వేసి మొత్తం మంద మందనంతా తీసుకొని వెళ్ళాడు గొడవలు చేసుకోవడానికి. సరే ఏదో రకంగా ఆవిడైతే బయటికి వచ్చింది, సంతోషం. వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారంటే నిజం గెలిచింది, నిజం గెలిచింది. ఎక్కడరా గెలిచింది నిజం? సన్నాసులకు అర్థమవుతుందా అసలు? నిజం గెలవడం అంటే కేసు ఇట్లా కొట్టేసి కవితకి లిక్కర్కి సంబంధమే లేదు అని డిక్లేర్ చేస్తే నిజం గెలిచినట్టు. నీకు ఇచ్చింది బెయిల్, ఆ బెయిల్ కూడా షరతులతో కూడినటువంటి బెయిల్. ఇంకా చెప్పాలంటే వారానికి ఒకసారి వెళ్ళి కనబడి రావాలి, నేను ఉన్నాను ఎక్కడికి వెళ్ళలేదు అని పోయి రావాలి.
ఓకే, వీక్లీ వన్స్ వెళ్ళి విజిట్ చేయాలి.
దాని బదులు అక్కడే ఉండొచ్చు కదా, ఇంకెందుకు ఈ ట్రిప్పులన్నీ. సరే పోనీలే, ఆమె సంతోషం ఆమెది, 4 రోజులన్నా ఇంట్లో ఉంటుంది కదా, అదొక రకం. ఏదేమైనప్పటికీ అంటే ఎందుకు 4 రోజులన్నా అన్నానంటే, కరెక్ట్ జడ్జి గారు పిలుస్తారనే టైంకి నువ్వు ఫ్లైట్ దిగి డైరెక్ట్గా అటెండ్ అయ్యావు కదా, లేదా పోలీసు సంతకానికి కానీ ఓ రోజు ముందు పోతావు, ఆ సంతకాలు నెక్స్ట్ డే పెట్టుకుంటావు, తర్వాత ఆ రోజు సాయంత్రం బయలుదేరి వస్తావు. 2 రోజులు అయితే నీకు పడుద్ది. మనకి ఎక్కడికైనా ఫ్లైట్ గంట కానీ ఎందుకో ఢిల్లీకి మాత్రం 2 గంటలు, అదేందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అది కూడా 1 గంటలో పెట్టొచ్చు కదా అనిపిస్తుంది అప్పుడప్పుడు. సరే ఏదో ఒకటి వీళ్ళు వెళ్ళారు వచ్చారు. ఈవిడేమో నిజం గెలిచింది నిజం గెలిచింది అంటున్నారు. ఒక్కడికి కూడా అక్కడ ఏం జరిగింది అనేది అర్థం కాల. పెద్ద స్కామ్లో ఆమెని అరెస్ట్ చేసి ఈడ్చుకు వెళ్ళారు ఇక్కడ నుంచి. ఆమెను అరెస్ట్ చేసి మర్యాదలు చేసి అయితే పంపలా. ఇప్పుడు అంత పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, 4 రోజులు విచారిస్తున్నారు అంటే మర్యాదలు చేసి అయితే పంపరుగా, పిలిచి రండి మేడం అని సన్మానాలు చేసి శాలువలు కప్పి పంపరుగా. విచారణ చేశారు, ఆవిడ నిందితురాలని తెలిసింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఈడ్చుకెళ్ళారు ఢిల్లీకి, అవునా? ఇప్పుడు మళ్ళీ తోలేరు. ఆ టైంలో నువ్వు హడావిడి చేసావు, నిన్ను కూడా పట్టుకెళ్తా నోరు మూసుకో అనింది వచ్చిన ఆవిడ భానుప్రియ మీనా గారు. సరే అని చెప్పి నేను కూడా సైలెంట్గా ఉన్నాడు. ఆవిడనైతే పట్టుకెళ్ళడం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి బెయిల్ మీద బయటకు వచ్చింది, షరతులతో కూడినటువంటి బెయిల్. సింపుల్గా చెప్పాలంటే జీవిత ఖైదీ పడ్డోళ్ళు కొంతమంది ఎప్పుడైనా చావులకో ఇంకేనా వాటికో పెరోల్ మీద వస్తారు కదా, అలాగే తీసుకో. ఇప్పటికీ నువ్వు రిమాండ్ ఖైదీవే, కాకపోతే రిమాండ్లో లేవు, బయట తిరుగుతున్నావు అంతే. ఎప్పుడు రా అని పిలిచినా రావాలి. ఏదైనా కీలకమైన సాక్ష్యము దొరికింది అంటే నిన్ను మళ్ళీ తీసుకెళ్ళి లోపలేస్తారు.